అక్రమ లేఅవుట్లపై ఎలాంటి రాజీ లేదని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. ఇప్పటికే చాలా లేఅవుట్లను సరళీకృతం చేశామని, అనుమతులకు ఎలాంటి ఇబ్బంది లేదని, నిబంధనలకు లోబడి అనుమతులు తీసుకోవచ్చని ఆయన తెలిపారు. రెండు వేల పన్నెండు నుంచి అనుమతి లేని లేఅవుట్లను, భవనాలను ఖచ్చితంగా తొలగిస్తామని, ఇది రాష్ట్ర వ్యాప్తంగా వర్తిస్తుందని ఆయన పేర్కొన్నారు.
నెల్లూరులో మున్సిపల్ కార్పొరేషన్లో అనేక వింగులతో ఈరోజు రివ్యూ చేయడం జరిగింది. వీటిలో మెయిన్గా ఈ యొక్క హోల్స్ ఏదైతే రోడ్లంతా డ్యామేజ్ అయ్యాయో వాటిలన్నిటి ఇమీడియట్గా చేయమని, అయితే కొద్దిగా వర్షం తగ్గిన తర్వాత వెంటనే అవన్నీ రిపేర్లు చేస్తారు. మొత్తం యాభై నాలుగు డివిజన్లో ఆల్రెడీ టెండర్లు పిలిచారు. అయితే వర్షం ఉండటం వల్ల యాక్చువల్గా ఏంటంటే కొద్దిగా ఇబ్బంది అయింది. అయితే అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఇవాళ డిస్కషన్లో నెల్లూరులో కొన్ని అనాథరైజ్డ్ లేఅవుట్స్ ఉన్నాయి. అనాథరైజ్డ్ లేఅవుట్స్ అయితే అప్పుడు ఎల్ఆర్ఎస్ పెట్టినప్పుడు కొన్ని లేఅవుట్స్కి యాక్చువల్గా ఎల్ఆర్ఎస్ కొంత పీరియడ్ తర్వాత ఆపేయటంతో అవన్నీ ఆగిపోయినాయి. ఇది రాష్ట్రం మొత్తం ఉంది. రాష్ట్రం మొత్తం ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ ఏదైతే ఉందో దాన్ని యాక్చువల్గా ఫర్దర్ ఎక్స్టెండ్ చేయగానే ఆపేస్తున్నాం. అయితే మళ్ళా చాలామంది రిక్వెస్ట్ చేసిన మీద పాత ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ ఎన్నైతే అప్లై చేసి అవి క్లియర్ చేయలేదో అవన్నీ క్లియర్ చేయమని నిన్న యాక్చువల్గా ఒక జీవో ఇచ్చాం. అందువల్ల నేను అందరినీ కోరేది ఏంటంటే ఇమీడియట్గా ఆ జీవో ప్రకారం ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో అవన్నీ క్లియర్ చేయించుకోండి. ఇవాళ ఉదయం ఉదాహరణకి కొండాయిపాలెం కొండాయిపాలెం గేట్ దగ్గర ఒక లేఅవుట్లో వాళ్ళు బిల్డింగ్ కడుతున్నారు బిల్డింగ్ కడుతున్నారు వాళ్ళు అప్రోచ్ అయ్యారు, సార్ ఎప్పుడో వేసిన ఇరవై సంవత్సరాల క్రితం వేసిన లేఅవుట్ మేము ఫోర్టీన్ పర్సెంట్ థర్టీ పర్సెంట్ కూడా కట్టాము, కానీ బిల్డింగ్ అప్రూవల్ ఇవ్వటం లేదు అన్నారు. వాళ్ళ అదృష్టం ఏంటంటే నిన్నే ఇచ్చాం జీవో, నిన్నే దానికి తగ్గ జీవో ఇచ్చాం క్లారిటీకి. సరే, యాక్చువల్గా ఇవాళ టౌన్ ప్లానింగ్ అథారిటీస్ అందరితో ఇవాళ చాలా డీప్గా నెల్లూరులో మొత్తం ఎన్ని పెండింగ్ ఉన్నాయి, పెండింగ్లో కూడా రెండు మూడు రకాలు, డెఫిషియన్సీ ఉంటే డెఫిషియన్సీ చేసినవి, లేదా వాళ్ళ దగ్గర ఎన్ని పెండింగ్ ఉన్నాయి, దాని మీద చాలా క్లియర్గా ఈరోజు డిస్కస్ చేయడం జరిగింది. రోజుకి ఆరు నుంచి ఏడు వస్తాయంట వాళ్ళకి. రోజుకి నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో అర్బన్ అథారిటీలో కలిసి ఆరు నుంచి ఏడు. వాళ్ళందరికీ ఒకటే చెప్పాను, ఏ రోజు ఆ రోజు క్లియర్ చేయమన్నా, ఎవరైనా అప్లై చేస్తే ట్వంటీ ఫోర్ అవర్స్లో వాళ్ళకి క్లియర్ చేయండి, ఏదైనా డెఫిషియన్సీ ఉంటే డెఫిషియన్సీ చేయండి, డెఫిషియన్సీ క్లారిఫై చేసుకుంటారు. అయితే నేను కమిషనర్ గారు టౌన్ ప్లానింగ్ వాళ్ళు డైరెక్ట్గా ఆ లేఅవుట్స్లో ఎక్కడైతే డెఫిషియన్సీ వేస్తున్నారో వాళ్ళ దగ్గరికి పోయాం, డైరెక్ట్గా పోవడం జరిగింది. మేము వస్తున్నాం ఉండమన్నాం, రెండు లేఅవుట్స్ పోయాం. ఒక లేఅవుట్కి అయితే ఆ జీవో అప్లై అవుద్ది, ఇమీడియట్గా చేసేమన్నా రేపు ఎల్లుండో క్లియర్ చేస్తారు. ఇంకొకరికైతే లేఅవుట్ అప్లై లేఅవుట్ వాళ్ళకి అప్లై కాదు, ఎందుకంటే అది లేఅవుట్ వేయలేదు, వాళ్ళ స్థలంలో బిల్డింగ్ కట్టుకుంటున్నారు, మాస్టర్ ప్లాన్లో రోడ్డు ఉంది, మాస్టర్ ప్లాన్లో రోడ్డుని వాళ్ళందరూ కలిసి గిఫ్ట్ ఇవ్వాలా, ఇంకా ఇవ్వాలా, వాళ్ళకి పర్మిషన్ ఇవ్వరు. ఎప్పుడైనా ఒక స్థలం ఉంది, ఒక వంద ఎకరాలు ఉంది, వంద ఎకరాల్లో నేను ఇల్లు కట్టుకోవాలంటే నాకు అప్రోచ్ రోడ్డు ఉండాలి. అప్రోచ్ రోడ్డు లేకుండా ఉంటే కట్టాలని లేదు. నాదే మొత్తం స్థలం అయితే నా నా స్థలాన్ని అప్రోచ్ రోడ్డుకి వదిలేయచ్చు. అటుకాని పది మంది స్థలం అయినప్పుడు పది మంది కలిసి దాన్ని వదలాల. అందుకే లేఅవుట్లు అనేది అప్రూవల్ కావాలనేది. అటువంటి వాళ్ళు కట్టుకునేటప్పుడు ఫస్ట్ నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఆ అప్రోచ్ రోడ్ ఏదైతే ఉందో వాళ్ళందరూ కలిసి మున్సిపాలిటీకి ఇవ్వాల్సిన రోడ్డు గిఫ్ట్ ఇచ్చేసేసి ఆ తర్వాత అప్లై చేసుకోండి. అన్నెసరిగా మీరు ఇబ్బంది పడొద్దని రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను నెల్లూరు కార్పొరేషన్ రాష్ట్ర ప్రజలందరూ కూడా చెప్పేది, రూల్స్ అండ్ రూల్స్ రెగ్యులేషన్ చాలా లిబరలైజ్ చేసాం. చాలా అంటే చాలా. మెయిన్గా నలభై అడుగుల రోడ్డు ఉండేది అంతకుముందు, పన్నెండు మీటర్లు, ఇప్పుడు తొమ్మిది మీటర్లు తీసుకొచ్చాం, అంటే దాదాపు ముప్పై అడుగులు వస్తుంది. లేఅవుట్లలో ముప్పై అడుగులు చూపించేసుకున్నారు, మున్సిపాలిటీలో నలభై అడుగులు పర్మిషన్ కావాలా, ఇవ్వటంలా. ఆ ఇబ్బంది లేకుండా ఉంటే చేసాం కాబట్టి నేను అందరిని రిక్వెస్ట్ చేసేది పర్టికులర్గా నెల్లూరు అంటే మొత్తం రాష్ట్రం మొత్తం నెల్లూరు, ఎందుకంటే నెల్లూరులో నేను ఫిజికల్గా తిరుగుతున్నా, ఫిజికల్గా డైరెక్ట్గా అధికారులు తీసుకొని పోతున్నా. ఇవాళ రూరల్ ఎమ్మెల్యే గారిని కూడా రమ్మన్నాను, ఆయన రాలేక వాళ్ళ బ్రదర్ వచ్చారు గిరిధరు, ఆ ప్లాట్స్ దగ్గరికి. వాళ్ళతో డిస్కస్ చేసాం. ఒకరికైతే వీలవుతుంది, ఇంకొకరికైతే వీలు కాదు. వీలు కాని వాళ్ళందరినీ ఆ రోడ్డుని అందరూ కలిసి గిఫ్ట్ ఇచ్చేటట్టుగా చేయమని సలహా ఇచ్చొచ్చాం. అసలు ఈ విషయం చెప్పడం కోసం యాక్చువల్గా నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు అనాథరైజ్డ్గా కడితే కొట్టేస్తారు. ఈ రెండు వేల పన్నెండు జూన్ ముందు కట్టిన ఏమన్నా ఉంటే వాటన్నిటి మీద ఏం చేయాలనేది యాక్చువల్గా చర్చిస్తున్నాం. దాని మీద చర్చించి ఒక డెసిషన్ తీసుకుంటాం, అది రాష్ట్రం మొత్తం మీద. రెండు వేల పన్నెండు జూన్ తర్వాత నేను చాలా క్లియర్గా చెప్తున్నా, శాటిలైట్ పిక్చర్స్ తీసుకోమని చెప్పాను మా టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ గారికి, సెక్రటరీ గారికి. చాలా క్లియర్గా శాటిలైట్ పిక్చర్స్ ఎవ్రీ వీక్ తీసుకొని డీవియేషన్స్ చూసి డెమాలిష్ చేయమన్నా.
శాటిలైట్ పిక్చర్లో మినిట్ మినిట్ వస్తుంది. వీక్లీ వన్స్ తీసుకున్నా సరిపోతుంది. వీక్లీ వన్స్ తీసుకున్నా డీవియేషన్స్ తెలిసిపోతాయి, ప్లాన్ ప్రకారం కడుతున్నారు లేదనేది. కాబట్టి శాటిలైట్ పిక్చర్స్తో స కంపేర్ చేయమని. అందువల్ల దయించి నేను చెప్పేది ఏంటంటే, నేను రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను మంత్రిగా, రూల్స్ చాలా లిబరలైజ్ చేశాం కాబట్టి రూల్స్ ప్రకారం కట్టుకోండి. మీరు అన్నెసరీగా కట్టి అవన్నీ అధికారులు రావటం, పగలగొట్టడం, మళ్ళీ వాళ్ళు చుట్టూ తిరగటాలు వద్దు. ఆ విషయం చెప్తామని యాక్చువల్గా మీకు అందరికీ చెప్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు కూడా నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు కూడా మళ్ళా కొన్ని టౌన్ ప్లానింగ్ ఏదైతే ఉన్నాయో పెండింగు అవి తీసుకొని వాళ్ళ ఇళ్ళకి పోయి యాక్చువల్గా వాళ్ళతో డిస్కస్ చేస్తే ఇవన్నీ ఎడ్యుకేట్ చేయాలని ఉద్దేశం. నా ఉద్దేశం ఏంటంటే వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తే మా స్థలంలో మేము కట్టుకుంటున్నామని అప్లై చేశారు, వాళ్ళ స్థలంలో వాళ్ళు కట్టుకున్నారు, పోవటానికి రోడ్డు ఉండాలి కదా, దాని ముందు వాళ్ళది వేరే వాళ్ళ స్థలం అయితే ఎందుకు అలౌ చేస్తారో చేయరు. అందువల్ల ప్రతిదానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. అర్బన్ డిజైన్ అంటారు, అర్బన్ ప్లానింగ్. అందువల్ల అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ప్రాపర్గా తెలుసుకొని చేయండి. రాబోయే ఒకటో తేదీ నుంచి, రేపు ఒకటో తేదీ నుంచి ఐదు ఫ్లోర్లకి పదిహేను మీటర్లకి సెల్ఫ్ డిక్లరేషనే. మీరు ఆ యొక్క ప్లాన్ గీసిన అతను డిక్లేర్ చేసి ఇస్తే, డబ్బులు కట్టేస్తే అది అప్రూవ్డ్. తేడా వస్తే మీ మీద క్రిమినల్ యాక్షన్ ఉంటాయి. సో బిల్డింగ్ ఐదు అంతస్తుల వరకు అసలు బిల్డింగ్ కూడా మీరు తిరగబడలే, జస్ట్ అప్లై చేసి డబ్బులు కడితే వచ్చేస్తుంది. అంత రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లిబరలైజ్ చేసాం, బట్ స్ట్రిక్ట్గా ఉంటాం. అందువల్ల దాన్ని పాటించాల్సిందిగా అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అదే మీరు అవన్నీ మీరు ఇస్తే, డీటెయిల్స్ ఇస్తే ఖచ్చితంగా అవన్నీ పరిశీలన చేసి అవసరమైతే ఫిజికల్గా మంత్రి అయినా మంత్రి అయినా కానీ నేను కమిషనర్ని అధికారులని తీసుకునే పోతున్నాను సైట్కి. ఎందుకంటే నేనేదో ఆఫీసులో కూర్చొని వాళ్ళకి చెప్పి ఎవరికి ఆఫీసర్లకి వాళ్ళు ఇంకోటి చేసే కంటే డైరెక్ట్గా ఫీల్డ్కి పోతున్నాయి. ఇవాళ రెండు దగ్గరలు పోయాను నేను, నేనే పోయా, మీరు కూడా వచ్చారు, మీ వాళ్ళు కూడా కొందరు వచ్చారు. ఇవాళ యాక్చువల్గా irrigation, R and B, revenue and municipal నాలుగు డిపార్ట్మెంట్లకి ఎస్సీలతో మీటింగ్ పెట్టా. ఇరిగేషన్ ఎస్సీ వచ్చాడు, ఆర్అండ్బి ఎస్సీ వచ్చాడు, మున్సిపల్ ఎస్సీ వచ్చాడు, పబ్లిక్ హెల్త్ ఎస్సీ వచ్చారు. అందరితో కూర్చొని పెట్టి డిస్కస్ చేసింది ఏంటంటే, యాజ్ it ఈస్గా నీటి పారుదల ఉన్న రివర్స్ కెనాల్స్ ఏదైతే ఉన్నాయో వాటి వెడల్పు ఎంత, అంటే పారుదల దానికి గట్లు వెడల్పు ఎంత, అవన్నీ క్లియర్గా తీయమని చెప్పాను. వాళ్ళు నెక్స్ట్ వీక్ తీస్తారు. నెక్స్ట్ వీక్ తీసుకున్న తర్వాత దాని మీద ఎలా ఏం చేయాలి, ఎలా ముందుకు పోవాలని యాక్షన్ ప్లాన్ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు సర్వేపల్లి కాలువ ఉంది, దానికి అటు ఇటు వేసుకొని ఉండారు. వాళ్ళందరినీ ఏకవంతం లేచిపోండి అంటే ఇబ్బంది పడతారు. వాళ్ళకు కూడా ఆల్టర్నేట్ చూపించో లేదంటే, ఎందుకంటే నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు నుంచి ఉన్నారు. అందువల్ల అవన్నీ కూడా అటువంటి జాగ్రత్తగా నిదానంగా చేస్తాం. అందుకని రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండు ముందు వరకు ఎలా ఉన్నారో వాటి గురించి మళ్ళా చెప్తాను, ముందే చెప్పా ఏం చేయాలి ఎలా చేయాలి అది దీన్ని సుప్రీంకోర్టు చూసి. బట్ రెండు వేల ఇరవై నాలుగు మొన్న జూన్ పన్నెండు తర్వాత మాత్రం ఎక్కడన్నా కానీ ఉంటే కొట్టేస్తాం, ఇమీడియట్గా కొట్టేస్తాం. మిగతా కూడా ఏం చేయాలనేది యాక్చువల్గా supreme court NGT guidelines ప్రకారం ముందుకు పోతాం. మీరు చెప్పిన లేఅవుట్ కూడా చూస్తాను. ఇరిగేషన్ కెనాల్స్ మీద యాక్షన్ తీసుకోవాలన్నా ఇది మున్సిపల్ ఏరియాలో ఉన్నప్పుడు municipal department, irrigation department, R and B R and B కూడా ఎందుకంటున్నానంటే ఇప్పుడు ముత్తుకూరు పోయే రోడ్డు ఉంది ఈ వెంకటరెడ్డి బొమ్మ నుంచి, ఆ రోడ్డు ఆర్ఎండ్బిది, దాని పక్కన ఆనుకున్నది ఇరిగేషన్ వాళ్ళది. కాబట్టి కంబైన్డ్ డిస్కషన్ కావాలి. అదేవిధంగా మన సర్వేపల్లి కాలువ కట్ట అవతలు తీసుకుంటే ఒక కొంతవరకు ఇరిగేషన్ వాళ్ళది, తర్వాత ఆర్అండ్బి వాళ్ళది, ఇంకో పక్క ఇరిగేషన్ మున్సిపాలిటీది. అందువల్ల కంబైన్డ్ డిస్కషన్ పెట్టాను ఇవాళ. వాళ్ళందరూ స్టడీ చేసి నెక్స్ట్ వీక్ వస్తారు. వచ్చిన తర్వాత will take decision. ఖచ్చితంగా అన్ని డిపార్ట్మెంట్ కోఆర్డినేట్ చేసి ముందుకు పోవడం జరుగుతుంది.